హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో బుల్లితెర హీరోయిన్స్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న డైరెక్టర్స్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. వైష్ణవి రామిరెడ్డి, ఈమె దేవత సీరియల్లో చేసిన సత్య అనే పాత్ర ద్వారా ప్రేక్షకులకు దగ్గరైంది. ఆ తర్వాత ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ డైరెక్టర్ అయిన సురేష్ పాలకుచ్చు అనే డైరెక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. దీపా జగదీష్, ఈమె ప్రేమ్ నగర్, గౌరమ్మ మరియు మళ్ళీ సీరియల్స్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన కన్నడ అమ్మాయి. ఈమె కన్నడ డైరెక్టర్ అయిన సాగర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. నవీన, ఈమె స్వర్ణ ఖడ్గం, రావోయ్ చందమామ లాంటి సీరియల్స్కి డైరెక్టర్గా పనిచేసిన డైరెక్టర్ సత్యనారాయణ గారిని పెళ్లి చేసుకుంది. అలాగే సమీరా షరీఫ్, బుల్లితెరపై వచ్చిన ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నటించిన ఈమె సయ్యద్ అన్వాల్ అనే తమిళ డైరెక్టర్ని పెళ్లి చేసుకుంది. అలాగే మధుబాల విజయ్ కుమార్, ఈమె నిన్నే పెళ్ళాడతా సీరియల్లో నటించింది. అలాగే ఈమె నిన్నే పెళ్ళాడతా సీరియల్ డైరెక్టర్ అయిన ప్రజా ప్రభాకర్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కిరణ్ మై, ఈమె గుప్పెడంత మనసు సీరియల్ డైరెక్టర్ చింటూ పంతంని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అలాగే ప్రేమ ఎంత మధురం సీరియల్ ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకున్న అనుశ్రీ స్వాతి చినుకులు సీరియల్ డైరెక్టర్ అయిన రాజుని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.